Hi friends, welcome back to Ojasvi creations. Tailoring course class fifty సిక్స్లో ఈరోజు మనం డ్రెస్సెస్ కానీ కుర్తీస్ కానీ ఫ్రాక్స్ కానీ స్టిచ్ చేసుకునేటప్పుడు మన చెస్ట్ రౌండ్ బట్టి shoulder, arm hole, neck width, arm hole curve అనేది మనం ఎంత పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. Dress or kurti measurement chart అని హెడ్డింగ్ పెట్టుకోవాలి. ముందుగా మనం chest round, shoulder, arm hole, neck width, arm hole curve అని ఈ విధంగా హెడ్డింగ్ పెట్టుకొని లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్ దగ్గర మనం చెస్ట్ రౌండ్ని నోట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ సిక్స్ సైజ్ వరకు నోట్ చేసుకున్నాను. నెక్స్ట్ షోల్డర్, మన యాక్చువల్ షోల్డర్ ఎంత ఉంటుందో దాన్ని హాఫ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ మనం షోల్డర్ని మెజర్ చేసుకునేటప్పుడు మన బాడీకి బ్యాక్ సైడ్లో టేప్ను పెట్టుకుని షోల్డర్ని మెజర్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఓల్డ్ కుర్తీస్ కానీ డ్రెస్సెస్లో కానీ షోల్డర్ని మెజర్ చేసుకుంటూ ఉంటే మనకి అంత యాక్యురేట్గా ఉండదు. మనం ఎప్పుడు షోల్డర్ని మెజర్ చేసుకోవాలనుకున్నా మన బాడీ మీదే మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆమ్ హోల్. ఆమ్ హోల్ని మార్క్ చేసుకోవడానికి ఫార్ములా is మన చెస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో డివైడెడ్ బై ఫైవ్ చేసుకుని తీసుకోవాలి. Next neck width. Neck width formula is chest round ఎంత ఉంటుందో డివైడెడ్ బై ట్వెల్వ్ చేసి తీసుకోవాలి. Next arm hole curve formula is chest round divided by twenty four చేసుకుని తీసుకోవాలి. ముందుగా మనం ట్వంటీ ఎయిట్ సైజ్ ఉన్నవారు షోల్డర్ అనేది సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. అంటే ఇక్కడ ట్వంటీ ఎయిట్ సైజ్ ఉన్న వాళ్ళకి షోల్డర్ అనేది twelve inches or twelve point five inches ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. ఎంత ఉన్నా అందులో హాఫ్ చేసుకుని తీసుకోవాలి షోల్డర్ అనేది. Next arm hole. Arm hole అనేది మన చెస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో డివైడెడ్ బై ఫైవ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ twenty eight divided by five చేసుకుంటే ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ వచ్చింది. Next neck width. Neck width chest రౌండ్లో డివైడెడ్ బై ట్వెల్వ్ చేసి తీసుకోవాలి. Twenty eight divided by twelve చేస్తే two point three inches. Next arm hole curve. Arm hole కర్వ్ని draw చేసుకునేటప్పుడు chest round divided by twenty four చేసుకోవాలి. ఇక twenty eight divided by twenty four చేస్తే వన్ పాయింట్ వన్ ఇంచెస్ వచ్చింది. ఈ విధంగా మనం ప్రతి సైజ్ని అంటే thirty inches, thirty two, thirty four ఏ సైజ్ అయినా ఈ విధంగా ఫార్ములాలో అప్లై చేసుకుని మనం నోట్ చేసుకోవాలి. థర్టీ ఇంచెస్ ఉన్నవాళ్ళు షోల్డర్ అనేది six point two five inches పెట్టుకోవాలి. Arm hole six inches, neck width two point five inches, arm hole curve కోసం one point two five inches పెట్టుకోవాలి.
Chest round thirty two inches ఉన్నవాళ్ళు shoulder six point five inches, arm hole six point four inches, neck width two point six inches, arm hole curve one point three inches పెట్టుకోవాలి. Next chest round thirty four inches ఉన్నవాళ్ళు షోల్డర్ కోసం six point seven five inches, arm hole కోసం six point eight inches, neck width అనేది two point eight inches, arm hole curve one point four inches mark చేసుకోవాలి. Next chest round thirty six inches ఉన్నవాళ్ళు shoulder seven inches, arm hole seven point two inches, neck width three inches, arm hole curve one point five inches mark చేసుకోవాలి. Next chest round thirty eight inches ఉన్నవాళ్ళు shoulder seven point two five inches, arm hole seven point six inches, neck width three point one inches, arm hole curve one point six inches mark చేసుకోవాలి. Next chest round forty inches ఉన్నవాళ్ళు షోల్డర్ అనేది seven point five inches, arm hole eight inches, neck width three point three inches, arm hole curve one point seven inches mark చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఫార్టీ కన్నా ఎక్కువ చెస్ట్ రౌండ్ ఉన్న వాళ్ళు, అంటే forty two inch, forty four, forty six inch ఉన్నవాళ్ళు ఆర్మ్ హోల్ అనేది eight inches or eight point two five ఇంచెసే పెట్టుకోవాలి, అంతకన్నా ఎక్కువ పెట్టుకోకూడదు. ఎందుకనేది నేను మీకు నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఇక్కడ chest round forty two inches ఉన్న వాళ్ళు shoulder seven point seven five inches, arm hole eight inches, neck width three point five inches, arm hole curve one point seven five inches పెట్టుకోవాలి. Forty four inches chest round ఉన్న వాళ్ళు shoulder eight inches, arm hole eight inches, neck width three point six inches, arm hole curve one point eight inches పెట్టుకోవాలి. Next chest round forty six inches ఉన్న వాళ్ళు shoulder eight inches, arm hole eight point two five inches, neck width three point eight inches, arm hole curve one point nine inches తీసుకోవాలి. ఈ విధంగా మనం డ్రెస్సెస్ కానీ, కుర్తీస్ కానీ, ఫ్రాక్స్ కానీ స్టిచ్ చేసుకునేటప్పుడు మన చెస్ట్ రౌండ్ బట్టి shoulder, arm hole, neck width, arm hole curve అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ని మార్క్ చేసుకునేటప్పుడు బ్యాక్ నెక్ డెప్త్ మీద డిపెండ్ చేసుకుని చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపించింది యాక్చువల్ షోల్డర్ అనమాట. యాక్చువల్ షోల్డర్ ఎంత ఉంటుందో దానిలో హాఫ్ చేసి ఇక్కడ మనం నోట్ చేసుకున్నాం. కానీ మనం బ్యాక్ నెక్ డెప్త్ అనేది ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, అంటే ఫోర్ ఇంచెస్ కన్నా ఫోర్ ఇంచెస్ వరకు మనం బ్యాక్ నెక్ డెప్త్ పెట్టుకుంటే షోల్డర్ అనేది హాఫ్, మన యాక్చువల్ షోల్డర్లో హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. అదే మన బ్యాక్ నెక్ డెప్త్ అనేది ఫోర్ ఇంచెస్ కన్నా ఎక్కువ పెట్టుకునేటప్పుడు కంపల్సరీగా మన షోల్డర్స్లో నుంచి మనం కొంచెం రెడ్యూస్ చేసుకుని తీసుకోవాలి.
మనం మన బ్యాక్ నెక్ డెప్త్ బట్టి మన యాక్చువల్ షోల్డర్స్లో నుంచి ఎంత రెడ్యూస్ చేసుకుని తీసుకోవాలి అనేది కూడా నేను ఒక షీట్ని ప్రిపేర్ చేశాను. మీరు ఈ షీట్ని కూడా నోట్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం చెస్ట్ రౌండ్ అనేది ఫార్టీ టూ ఇంచెస్ కన్నా ఎక్కువ ఉండేటప్పుడు ఆర్మ్ హోల్ అనేది ఎయిట్ ఇంచెసే ఎందుకు పెట్టుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మీకు ఫార్టీ ఫోర్ ఇంచెస్ మెజర్మెంట్ని చూపిస్తాను. చెస్ట్ రౌండ్ అనేది ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఉండేటప్పుడు మనం షోల్డర్ అనేది ఎంత పెట్టుకోవాలి, ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇది మన ఫోల్డెడ్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి టేపుని ఈ విధంగా పెట్టుకొని ఎయిట్ ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ అనేది ఎంత పెట్టుకోవాలి, ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవాలి అని చెప్పాను కదా. ఈ విధంగా ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ chest round forty four inches, forty four ఇంచెస్లో fourth part eleven inches. So మనం ఇక్కడ లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం చెస్ట్ రౌండ్ని మార్క్ చేసుకున్నాం కదా. చెస్ట్ రౌండ్ మనకి ఎంత వచ్చింది, లెవెన్ ఇంచెస్ వచ్చింది, అంటే ఎక్కువ వచ్చింది. అంటే దీనివల్ల మనం ఇక్కడ కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటాం కదా, కర్వ్ షేప్ కూడా మనకి ఎక్కువే వస్తుందన్నమాట. మనం చెస్ట్ రౌండ్ అనేది ఫార్టీ ఫోర్ సైజ్ తీసుకునేటప్పుడు మన ఆర్మ్ హోల్ కర్వ్ని ఎంత పెట్టుకోవాలి, వన్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకుని వన్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోండి. చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఇక్కడ మన ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఇందులో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ అంటే ఎయిట్ ఇంచెస్లో మిడ్ పాయింట్ ఎంత, ఫోర్ ఇంచెస్. సో మనం ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మన కర్వ్ షేప్ అనేది కొంచెం ఎక్కువగా వచ్చింది. అంటే ఇక్కడ మన సైజ్ ఎక్కువ అవుతూ ఉంటే ఈ సైడ్లో కూడా ఆర్మ్ హోల్లో ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఫార్టీ ఫోర్ సైజ్ని మార్క్ చేసుకున్నాం. ఫార్టీ సిక్స్లో ఫోర్త్ పార్ట్ ఎంత, లెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కదా. అంటే ఇక్కడ ఆర్మ్ హోల్ అనేది ఇంకొంచెం ఎక్కువైంది. అంటే ఇక్కడ కర్వ్ షేప్ అనేది కూడా మనం ఇక్కడ నుంచి కదా డ్రా చేసుకోవాలి, అంటే కర్వ్ షేప్ అనేది ఇక్కడ మనకి ఎక్కువ అయిందనమాట. అంటే ఇక్కడ మన ఆర్మ్ హోల్ కర్వ్ అనేది ఎక్కువ అవుతూ ఉంది. మన సైజ్ పెరుగుతున్న కొలది, మన చెస్ట్ రౌండ్ పెరుగుతున్న కొలది ఇక్కడ ఆర్మ్ హోల్లో ఈ కర్వ్ అనేది ఎక్కువ అవుతూ ఉంది. అందువలన మన ఆర్మ్ హోల్ అనేది ఇంకా ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, అంటే ఎయిట్ ఇంచెస్ కన్నా ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ కూడా మనకి ఎక్కువ అవుతుంది, ఇక్కడ సైడ్లో కూడా ఎక్కువైపోతుంది. దానివల్ల మన ఆర్మ్ హోల్ అనేది లూజ్గా ఉంటుంది. అందువలన ఫార్టీ టూ సైజ్ కన్నా ఎక్కువ ఉన్నవారు ఆర్మ్ హోల్ అనేది ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది.
అదేవిధంగా ఫార్టీ ఫోర్ సైజ్ ఉన్న వాళ్ళు మనకి నెక్ విత్ అనేది ఎంత పెట్టుకోవాలి, త్రీ పాయింట్ సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ విత్ కోసం మనం త్రీ పాయింట్ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని నెక్ లెంత్ అనేది మీకు ఎంత కావాలో అంత పెట్టుకొని నెక్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఇది మనకి షోల్డర్, ఇది మనకి నెక్ విత్. ఇప్పుడు మనం ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ని కలుపుతూ ఈ విధంగా మనం షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఒకసారి ఈ షోల్డర్ని మెజర్ చేసుకోండి. ఇక్కడ ఎంత వచ్చింది మనకి, ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్లో ఇక్కడ ఒక పావు ఇంచ్, ఇక్కడ ఒక పావు ఇంచు స్టిచ్చెస్లోకి వెళ్ళిపోగా మనకి ఇక్కడ షోల్డర్ అనేది ఒక ఫోర్ ఇంచెస్ ఉంటుంది. మీకు ఈ షోల్డర్ ఫోర్ ఇంచెస్ ఎక్కువగా అనిపిస్తే మీరు షోల్డర్ని తగ్గించుకోవచ్చు. కానీ షోల్డర్స్ని తగ్గించుకునేటప్పుడు మాత్రం
మనం నెక్ విత్ని పెంచుకుంటాం. ఇక్కడ మన నెక్ విత్ ఎంత ఉంది? త్రీ పాయింట్ సిక్స్ ఇంచెస్ ఉంది. మనం త్రీ పాయింట్ సిక్స్ ఇంచెస్ కన్నా కొంచెం ఎక్కువ నెక్ విత్ని పెట్టుకోవాలి అనుకునేటప్పుడు డైరెక్ట్గా ఆ పైన మనం నెక్ విత్ని పెంచుకోకూడదు.
ఈ షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకున్నారు కదా, దాని మీద టేప్ని ఈ విధంగా పెట్టుకొని మీకు హాఫ్ ఇంచ్ కావాలంటే హాఫ్ ఇంచ్, ముప్పావు ఇంచ్ కావాలంటే ముప్పావు ఇంచ్, వన్ ఇంచ్ కావాలంటే వన్ ఇంచ్, ఎంత కావాలంటే మీరు అంత షోల్డర్ని తగ్గించుకొని ఈ పాయింట్ నుంచి ఇక్కడ నెక్ విత్ పాయింట్కి కలుపుతూ మీ నెక్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం షోల్డర్స్ అనేది తగ్గించుకోవాలి. అంతేగాని actual neck width three point six inches ఉంది, మీ షోల్డర్ కొంచెం తగ్గించుకోవాలని చెప్పి నెక్ విత్ని పెంచుకునేటప్పుడు డైరెక్ట్గా ఇక్కడ పెంచుకుంటే షోల్డర్స్ అనేవి జారిపోతూ ఉంటాయి. మన ఈ షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకుంటాం కదా, దాని మీదే మన నెక్ విత్ అనేది పెంచుకోవాలి. ఈ విధంగా మీరు కూడా మెజర్మెంట్ చార్ట్ని ప్రిపేర్ చేసుకోండి. మీరు డ్రెస్సెస్ కానీ ఫ్రాక్స్ కానీ స్టిచ్ చేసుకునేటప్పుడు మీ చెస్ట్ రౌండ్ బట్టి shoulder, arm hole, neck width, arm hole curve అనేది ఎంత పెట్టుకోవాలి అనేది మనం ఈజీగా చూసుకొని వెంటనే మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇన్ కేస్ షోల్డర్స్ అనేది మనం బ్యాక్ నెక్ డెప్త్ ఎంత పెట్టుకుంటున్నాం దాని మీద కూడా డిపెండ్ చేసుకొని ఈ చార్ట్ని చూసుకొని షోల్డర్స్ని కూడా మనం ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు. సో అందువలన మీరు కూడా ఈ విధంగా ఈ చార్ట్స్ని ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.